అందరికీ నమస్కారం. మా ఛానల్కి స్వాగతం. మీరందరూ సంతోషంగా ఉండాలని ఉంటారని కోరుకుంటున్నాను. మా Malli Official ఛానల్ని న్యూగా చూస్తూ ఉన్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. మా ఛానల్లో మంచి వీడియోస్ ఉన్నాయి, చూడండి. ఈరోజు video వచ్చేసి సూర్య భగవాన్ని ఒక చిన్న కీర్తన పాడుకుందాం. సూర్య భగవానుని కీర్తన పాడే ముందు ఒక చిన్న మాట. మన భారతదేశ సనాతన ధర్మం ప్రకారం, మన హిందూ ధర్మం ప్రకారం మనం ఉదయాన్నే నిద్ర లేవటం, సూర్యోదయానికి ముందే ప్రాతకాలాన నిద్ర మేల్కొని ఇల్లు శుభ్రపరచుకొని శరీరాన్ని శుభ్రపరచుకొని సూర్య భగవానికి నమస్కారం చేయటం మన ఆచారం, మన సంప్రదాయం, మన సనాతన ధర్మంలో ముఖ్యమైన ఘట్టం సూర్య నమస్కారం. సూర్య నమస్కారం చేయడం ద్వారా ఏమి వస్తుంది అంటే ఎన్నో రోగాల నుంచి మన శరీరానికి మంచి ఆరోగ్యం కాపాడుతుంది. మన చర్మానికి, జుట్టుకు, మన యొక్క కంటికి డి విటమిన్ అనేది అందుతుంది. ఉచితంగా లభించే విటమిన్ డి విటమిన్ అనేది అందుతుంది. ఈ కీర్తన అనేది పాడుతున్నాను, తప్పుగా అంటే ఏదైనా క్షమించండి. ఓం సూర్యాయ నమః. ఓం సూర్యాయ నమః. సూర్య అరిష్టేతు సంప్రాప్తే, సూర్య అరిష్టేతు సంప్రాప్తే, సూర్య పూజాంచ కారయేత్, సూర్య పూజాంచ చ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయే. ఆత్మపీడోపశాంతయే. ఓం సూర్యాయ నమః. సూర్య అరిష్టే తు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయే. ఓం సూర్యాయ నమః. సూర్య అరిష్టే తు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయే. సూర్య భగవానుని, సూర్యనారాయణుని పూజించటం వలన మన ఇంటికి, మన ఒంటికి మంచిది. అలాగే సూర్యకిరణాలు పడే విధంగా గృహాన్ని నిర్మించుకునుట ద్వారా మన ఇంటికి దుష్ట శక్తుల నుండి రక్షించబడును. మన ఇండ్లు మంచి ఐశ్వర్య అష్ట ఐశ్వర్యాలతో కలకలలాడును. మనకు సూర్యకిరణాల వెలుగు ద్వారా ఎంతో మంచిది జరుగుతుంది. అలాగే సూర్యదేవుని పూజించటం వలన మన యొక్క శరీరానికి మంచి ఆరోగ్యాన్ని, ఎముకలు నిర్మాణము పటిష్టంగా ఉంటుంది. డి విటమిన్ ద్వారా కాల్షియం అనేది మనకు శరీర నిర్మాణానికి ఎంతో, కీళ్ళ నిర్మాణానికి ఎంతో పటిష్టమైన నిర్మాణం జరుగుతుంది. అలా జరగటం ద్వారా ఆయువు అనగా ఆయుష్, మన యొక్క ఆయుష్ను, మన యొక్క ప్రాణశక్తిని, ఆక్సిజన్ను తీసుకొని మనకు శరీరం ఎంతో ఆరోగ్యంగా నిర్మింపబడి ఉంటుంది. అలాగే మన యొక్క జీవితం ధన్యమవటానికి సూర్యభగవానుని ప్రతిరోజు పూజ చేయవలెను. అలా పూజ చేయలేకపోయినను సూర్య నమస్కారం అనేది ప్రతిరోజు చేయవలెను.
మనం సూర్యుని కిరణాలకు ఎదురుగా నిలబడి కిరణాలు మనకు కనపడే విధంగా మనం సూర్య నమస్కారం చేయడం ద్వారా సూర్యోదయపు సమయంలో సూర్యభానుని కిరణాలు మన శరీరానికి పడటం ద్వారా మన యొక్క ఆరోగ్యం ఎంతో మెరుగుపడుతుంది. అలాగే మనకు మంచి జరుగుతుంది. మన సంపదలు అనేవి పెరుగుతాయి. మంచి పేరు ప్రతిష్టలతో సూర్య భగవానుని వలె ప్రకాశింపబడతారు. మన యొక్క ఇంకొకసారి కీర్తన పాడుకుందాం. ఓం సూర్యాయ నమః. సూర్య అరిష్టే తు సంప్రాప్తే సూర్యపూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్.